నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి శివరాత్రి స్పెషల్గా ఆ శివునికి ఇష్టమైన రెండు రకాల ప్రసాదాలు తయారు చేసుకుందామండి. ఇది ఆ శివునికి ఉపవాసం ఉండి, జాగరణ ఉండి, ఉపవాసం విరమించేటప్పుడు చేసి పెట్టి మనం తీసుకుంటే చాలా మంచిదండి. ఆ శివునికి ఇష్టమైన ప్రీతికరమైన ప్రసాదము. ఇంకొకటి వచ్చేసి కర్ణాటక స్పెషల్ తంబిట్టు, చాలా మంచిది. శివరాత్రి రోజు ఆ శివునికి ప్రసాదంగా పెట్టి మనం తీసుకుంటే మన ఒంట్లో బలంగా ఉంటుంది, డే మొత్తం బలంగా ఉండొచ్చండి ప్రసాదం తింటే. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అందులో ఒక రెండు ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. జస్ట్ కరిగితే సరిపోయిద్దండి, మనకు ఎటువంటి పాకం అక్కర్లేదు. ఇలా కరిగించుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకుంటామో అదే కప్పుతోటి గోధుమ పిండి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అడుగంటకుండా మంట సిమ్లో పెట్టుకొని మంచిగా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు వరకు బె నెయ్యి తీసుకోవాలి. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు వరకు నెయ్యి తీసుకోవాలండి. ఇంకొంచెం గోధుమ పిండిలో నెయ్యి వేసుకొని మంచిగా దగ్గరికి వచ్చేంత వరకు ఇలా ముద్దగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకు పొడి పొడిగా ఉంటే బెల్లం వాటర్ వేసినప్పుడు ఉండలు కట్టేస్తుంది. ఇలా వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా బెల్లం వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసామంటే మనకి ఉండలు అలాగే ఉండిపోతాయండి. అందుకనేసి చూసుకుంటూ కలుపుకుంటూ ఆ వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు అనేది ఎక్కడ లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా గరిటెతోటి చూడండి, మొత్తం ఇలా కలుపుకొని మంట సిమ్లో పెట్టుకొని చక్కగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మంట ఎప్పుడు హైలో పెట్టొద్దండి, కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనం కొంచెం నెయ్యి వేసుకున్నాం కదా, అప్పుడు మిగిలిన నెయ్యి మళ్ళీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ప్యాన్కి అంటుకోకుండా వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు అంటుకోకుండా వచ్చిందంటే ఫ్యాన్కి ప్యాన్కి పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. పెన్నంకి ఎప్పుడైతే అంటుకోకుండా మొత్తం వచ్చేస్తుందో అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఎంత బాగా కలిపితే అంత బాగా మనకు నెయ్యి మొత్తం కలిసిపోతుంది. మొత్తం ఇలా కలిసిపోయిన తర్వాత మనం చేయి అద్దుకున్నామంటే మన చేతికి అంటుకోకుండా ఉంటే కరెక్ట్గా సరిపోయిద్ది. మనకు చల్లగా అయిన తర్వాత కూడా బాగా మెత్తగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ జీడిపప్పు కిస్మిస్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు తీసేసుకోవడమేనండి. మనకు ఆ శివునికి ఇష్టమైన ప్రసాదం రెడీ అయిపోద్దండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, ఇంకా త్వరగా కూడా అయిపోయిద్దండి. మనం ఉపవాసం జాగరణ చేసిన తర్వాత ఆ శివయ్యకు ప్రసాదంగా పెట్టేసి మనం నైవేద్యంగా స్వీకరి స్వీకరిస్తే చాలా చాలా మంచిది, చాలా బాగుంటుంది కూడా అండి. మనకి ఎప్పుడన్నా మామూలుగా అయినా చేసుకోవచ్చు స్వీటు, హెల్దీ అని గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి ఇంకా హెల్దీగా ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వచ్చేసి తంబిట్టు తయారు చేసుకుందామండి. ఇది కర్ణాటక స్పెషల్. మనం శివరాత్రి రోజు ఆ శివునికి ప్రసాదంగా పెట్టి ఇది తిన్నామంటే లడ్డూలు మన ఒంట్లో ఎటువంటి నీరసం లేకుండా సాయంత్రం వరకు కూడా ఉన్నా కానీ చాలా బాగుంటుంది. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పుట్నాలు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని మంచిగా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసి ఇవి కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పల్లీలు పుట్నాలు చల్లగా అయిపోయి ఉంటాయి కదా, ఆ పుట్నాలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసేసుకోండి. పుట్నాలు ఓన్లీ పుట్నాలు వేసేసుకోండి ఫస్ట్. వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం పల్లీలు వేయించుకుంటాం కదా, పొట్టు తీసేసుకొని ఇందులో వేసుకొని ఇప్పుడు దీన్ని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని ఈ పుట్నాల పొడిలో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఒక ఎండు కొబ్బరి, ఒక హాఫ్ గిన్నె వరకు ఎండు కొబ్బరి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోండి. వేసుకొని ఇందులోనే ఒక నాలుగు వరకు ఇలాచీలు వేసుకొని ఇప్పుడు దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి కొబ్బరిని. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని మనం ముందుగా పట్టు పెట్టుకున్నాం కదా పల్లీలు పుట్నాలు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసేసుకోవాలి. నువ్వులు డైరెక్ట్ వేసుకోవాలని మిక్సీ పట్టుకోవద్దు, డైరెక్ట్ వేసేసుకోవాలి నువ్వులు. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్సీ కలిపేసుకోండి, మొత్తం మిక్స్ అయ్యేలాగా మొత్తం మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు నిండా బెల్లం తీసుకొని ఒక ముప్పావు ఒక పావు కప్పు వాటర్ వేసేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. దీనికి కూడా ఎటువంటి పాకం అక్కర్లేదండి, బెల్లం జస్ట్ కరిగితే సరిపోయిద్ది మనకి. మొత్తం అంతా కరిగిపోతే సరిపోయిద్ది బెల్లం. మంట మీడియంగా పెట్టుకొని బెల్లం మొత్తం కరిగించుకోండి. చూడండి, ఇలా మొత్తం కరిగిపోతే చాలు, మనకి ఎక్కువసేపు కూడా అక్కర్లేదు, ఒక పాకం కూడా అక్కర్లేదు. జస్ట్ కరిగిపోయి జస్ట్ తీగలాగా వస్తే సరిపోయిద్ది. ఇప్పుడు ఇలా కలుపుకొని స్టవ్ బంద్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ పిండి అంతా ఇందులో వడగట్టుకొని, మీకు నలకలు ఏం లేవు అనుకుంటే డైరెక్ట్ వేసేసుకోవచ్చు, లేదు అంటే ఇలా వడగట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూసుకుంటూ వేసుకోండి. ఒకవేళ మీకు మొత్తం ఒకేసారి వేసేసారనుకోండి ఒక్కోసారి జోరుగా అవుతుంది, అందుకనేసి కలుపుకుంటూ చూసుకుంటూ వేసుకోండి. ఇలా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. చాలా త్వరగా అయిపోతాయండి, చేసుకోవడం గల చేసుకోవడం కూడా చాలా సింపుల్. మనకు ఇది దేవునికి ప్రసాదంగా పెట్టి స్వీకరించి మనం తిన్నామంటే మనకు ఉపవాసం ఉండే వాళ్ళకి నీరసం రాకుండా సాయంత్రం వరకున్న హ్యాపీగా ఉండొచ్చండి. చాలా బాగుంటుంది. ఇంకానే హెల్త్కి కూడా మంచిది. మనం అన్ని హెల్త్ అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు చేయికి నెయ్యి రాసుకొని ఉండలు చేసుకొని, ఎందుకంటే మనకు అంటుకోకుండా నీట్గా వస్తాయి అన్నమాట. చేతికి ఇలా ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అన్నీ ఇలాగే ఎన్ని ఉండలు అయితే అన్నీ చేసేసుకోండి. ఇలా చేసుకున్నామంటే ఆ శివరాత్రి రోజు ఆ శివునికి ఇష్టమైన రెండు రకాల నైవేద్యాలు రెడీ అయిపోతాయండి. ఎందుకంటే మనం ఆ రోజు అన్నం తినం, ఉపవాసం ఉంటాం కాబట్టి ఉపవాసంలో ఇవి తీసుకోవచ్చు. అన్నంకి బదులు ఇలాంటివి తీసుకోవచ్చు. ఏమి తినకుండా ఉండలేని వాళ్ళు ఆ శివునికి ప్రసాదంగా పెట్టేసి మనం కూడా స్వీకరించవచ్చు అండి. ప్రసాదం ఏదైనా కానీ శివయ్యకి పెట్టిన తర్వాత, దేవునికి పెట్టిన తర్వాత ఏదైనా తినొచ్చు మనము. అంతేనండి, రెండు రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.